కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముదివర్తిపాలెం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ఇళ్ల వద్దే పెన్షన్ అందజేశారు. ఆమె దశాబ్దాల కాజ్వే నిర్మాణాన్ని త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనను ప్రశంసించి గత ఐదేళ్లలో రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక దృష్టిలో పనిచేస్తున్నామని చెప్పారు. ముదివర్తిపాలెం కాజ్వే పూర్తయిన తర్వాత వరదలు, ఉప్పునీటి సమస్యలు తగ్గుతాయని, మైపాడు రోడ్డు పనులకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు తెలిపారు.
రాముడు కాలువ, దానికి ఒక వాల్ కట్టాలి, అది గాన కడితే మా ఇల్లులు మా ఊరు మునిగిపోకుండా ఉంటదమ్మా అని చెప్పారు. దాన్ని ఈ రోజే అధికారులతో మాట్లాడి ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో ఆ గోడ కట్టడానికి మనం మొదలు పెడతాం. ఆల్రెడీ ముదివర్తిపాలెంలో ఎనిమిదిన్నర లక్షతో ఇక్కడే ఈ కాలనీలోనే ఇప్పుడు నేను పెన్షన్ పెంచిన ఈ కాలనీలోనే రోడ్డు వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తామని, ఇళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా మీకు ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకులు, మండల అధ్యక్షులైతేనేమి, గ్రామ పార్టీ అధ్యక్షులైతేనేమి, ఏ ఏ నాయకులు ఉన్నారో కార్యకర్తల్ని వెంట పెట్టుకొని, ముఖ్యంగా ఎవరినైతే ఇప్పుడే మనం పార్టీ స్ట్రక్చర్ స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచే, ఎవరినైతే నాయకులుగా మేము నియమించామో ప్రతి గ్రామంలో ఎవ్వరు కూడా కార్యకర్తల్ని మర్చిపోవద్దు, కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినేటట్టు పనిచేయొద్దు అని చెప్పి నాయకులకి నేను తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అందరినీ కలుపుకొని పోయి ప్రజలకి ఏం సేవ కావాలో అది చేసిన రోజే మీరు నాయకులు అని చెప్పి మిమ్మల్ని.